Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి, అదేవిధంగా విద్యార్థులకి, వృద్ధులకి అందరికీ కూడా శుభవార్త అయితే వచ్చిందండి. ఏంటా శుభవార్త అనేది క్లారిటీగా చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయదండి, లాస్ట్ దగ్గర చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. ఏపీ రాష్ట్రంలో సంక్షేమ పథకాలు డబ్బు జమపై ఎన్నికల సంఘం కీలక నిర్ణయం తీసుకుంది. ఎన్నికలు పూర్తయ్యే వరకు డబ్బు జమను వాయిదా వేసింది. ఎన్నికల కోడ్ కంటే ముందే ఈ పథకాలకు సంబంధించి జగన్ బటన్ నొక్కారని పేర్కొంది. డీబీటీ స్కీమ్ కింద 24 నుంచి 48 గంటల్లోనే డబ్బులు జమ కావాలని, కానీ కొన్ని నెలల ముందే బటన్లు నొక్కినా ఎందుకు బదిలీ చేయలేదని ప్రశ్నించింది. ఎన్నికలు పూర్తయ్యాకే డబ్బులు జమ చేసేలా మార్గదర్శకాలు ఇస్తామంది. ఇక్కడ చూశారు కదండి. సో ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు ఉన్నారో వీరికైతే Ysr ఆసరా పథకం, అదేవిధంగా Ysr చేయూత, ఈబీసీ నేస్తం, కాపు నేస్తం, ఇలాగా విద్యాదీవెన పలు పథకాలు అయితే పెండింగ్లో అయితే ఉన్నాయండి. సో అర్హులై ఉన్న అందరికీ కూడా డబ్బులు అయితే పడవలసి అయితే ఉంది. అయితే ఇక్కడ మనకి ఎన్నికలకు ముందే ఈ యొక్క స్కీమ్స్కి సంబంధించి డబ్బులు రిలీజ్ చేసినా కూడా ఇంకా లబ్ధిదారులకు అయితే డబ్బులు అయితే పడవలసి అయితే ఉందండి. ఇక్కడ రాష్ట్రంలో చూసుకుంటే అరకొరగా డబ్బులు పడుతున్నట్లు ఇప్పటికే మనకి పేర్కొనడం అయితే జరిగింది. చాలామంది ఏంటంటే నిరాశలో ఉన్నారని డబ్బులు పడలేదని చెప్పేసి. ముఖ్యంగా చూసుకుంటే Ysr చేయూత పథకం ద్వారా కూడా మనకి డబ్బులు చాలా తక్కువ మందికి అయితే పడినాయండి. ఇక మిగతా పథకాలు కూడా పరిస్థితి ఇదే విధంగా అయితే ఉంది. ఇక్కడ ఎలక్షన్ కమిషన్ సో అన్నీ కూడా మనకి పూర్తి చేస్తుందండి. పూర్తయ్యాక డబ్బులు ఎన్నికల తర్వాత ఎన్నికలు పూర్తయ్యాకే జమ చేసేలా మార్గదర్శకాలు అయితే ఇస్తామందండి. అంటే మనకి ఎవరికైతే డబ్బులు రాలేదో సో అలాంటి వాళ్ళకి మరలా డబ్బులు పడే అవకాశం అయితే ఇక్కడైతే కనిపిస్తుందండి. సో ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత డబ్బులు అయితే ఖాతాలకైతే వచ్చే ఛాన్స్ అయితే ఉందండి అందరికీ కూడా. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ ప్లాన్ కూడా షేర్ చేయండి.